దేవుని పిలుపు నీ జీవితంలో కన్ఫామ్ అని చెప్పడానికి, అంటే దేని కొరకు నువ్వు పుట్టావో, దేని కొరకు ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడో, దేని ద్వారా దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురించడానికి బలమైన పాత్రగా వాడబడతావో ఆ నీ జీవితంలో ఐదు ప్రాముఖ్యమైన గుర్తులు నీ కళ్ళ ముందు కనిపిస్తాయి. మొదటి గుర్తు నిర్గమకాండం మూడవ అధ్యాయం, త్వరగా కలిసి రెండవ వచనం చదువుకుందాం. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. పొద ఏంటి అని ఆలోచిస్తే బైబిల్లో గమనించినట్లయితే ఆ పొద ఇశ్రాయేలు ప్రజలకు గుర్తు. అది మహావృక్షం కాదు, అలా అని చెప్పి పెద్ద చెట్టు కాదు, పెద్ద మొద్దున్నది కాదు. It is just అదేంటండి, ఒక సామాన్యమైన పొద. పొద చాలా బలహీనంగా ఉంటుంది. ఈ పొద అంటే ఇశ్రాయేలు ప్రజలు. ఇంకో మాటలో చూస్తే నీవు నేనే. బైబిల్లో చాలా ప్రాంతాల్లో ఒక వ్యక్తి తన బలహీనమైన పరిస్థితుల్లో, అంటే తన్ను తాను ఆ గ్రాహ్యమునకు మించి తట్టుకోలేని బలహీనమైన పరిస్థితిలో ఇంకా దేవుడు నన్ను వాడుకుంటాడా అని వారి మీద వారికి బలహీనమైన ఆ యొక్క అవగాహన కలిగి, ఇంకా నా వల్ల కాదండి, నా చేతగాని వాడిని, ఇంకా నాకు శక్తి లేదు అని చేతులెత్తేసిన వ్యక్తి ఆ స్థాయికి వస్తున్నాడంటే ఖచ్చితంగా పిలుపులో మొదటి గుర్తు నెరవేరినట్లే. దేని కొరకు దేవుడు ఏర్పరచుకున్నాడో బలమైన వారిని సిగ్గుపరచడానికి దేవుడు ఆ స్థాయి నీ పిలుపుకు మొదటి గుర్తుగా ఎంపిక చేస్తాడు. రెండవది ఎక్కడ తీసుకొస్తాడు? పొద బలహీనమైందని చూసాం. బలహీనమైన పొద ఇప్పుడు దేని మధ్యలో ఉందండి? అగ్ని మధ్యలో ఉంది. పొదలాంటి మన జీవితాల్లో నిస్సహాయులమైన ప్రభా, బలహీనమైపోయి ఉన్నాం ప్రభా, మా వల్ల కాదు ప్రభా అంటున్నప్పుడు ప్రభు రెండోది కన్ఫర్మేషన్ ఇస్తాడు. ఈ పొదకి ఏం అనుమతిస్తాడంటండి? అగ్నిని అనుమతిస్తాడండి. ఫార్టీ త్రీ వర్స్ టూ, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు జ్వాలలు నిన్ను. ఈ పొదను ఎక్కడ తీసుకుపోతారంటండి? అర్థమైన వాళ్ళు చేయతండి ఒకసారి. ఎక్కడ తీసుకెళ్తారండి? అగ్నిలోకి తీసుకెళ్తాడంట. అగ్ని వంటి శ్రమలను దేవుడు అనుమతిస్తాడు. యోబు దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆ యోబుని ఎటువంటి అగ్నిగుండా తీసుకెళ్ళో తెలుసా అండి? ఏ విధమైతే ఈ యొక్క స్వర్ణము అగ్నిగుండా వెళ్ళి ఇంకా స్వచ్ఛపరచబడుతుందో, ఏ విధంగా అయితే వెండి ఆ యొక్క రిఫైనర్ గుండా వెళ్తుందో అగ్నిగుండా, దేవుని ఏర్పాట్లు ఉన్న వ్యక్తిని దేవుడు ఖచ్చితంగా రెండో స్థాయి ఏంటండి? అగ్ని. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో అగ్ని ఎవరు అంటే ఐగుప్తు దేశం యొక్క రాజు అయిన ఫరో. ఓ మోషే, భయపడాల్సిన అవసరం లేదు, వాస్తవమే, ఫరో అగ్ని లాంటి వాడే.
ఫరో కఠినమైన వాడే, ఫరో యొక్క అధికారులు తట్టుకోలేనంత వేదన మిగిల్చేవారే. కానీ ఆ అగ్ని లాంటి ఫరో ఈ పొదను ఏమీ చెయ్యలేడు. అయినను యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా ఫరో హృదయమును కఠిన పరచెను, అతడు వారి మాట వినకపోయాడు. మూడో సత్యం చూస్తాం, నిర్గమకాండం మూడో అధ్యాయం నాలుగో వచనం. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను, దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనికి పిలిచాను. దేవుడు ఎక్కడ ఉన్నాడండి? ఆ పొద నడుమలో, అంటే in the midst of the fire. ఇప్పుడు ఆ పొద ఎందుకు కాలిపోవట్లేదంటే మూడో సీక్రెట్, ఎవరున్నారు అక్కడ? దేవుని సన్నిధి వారి మధ్యలో ఉంది. Do you know this fact? కీర్తనకారుడు అంటాడు, గాఢాంధకారమైన లోయలో నేను సంచరించిన ఏ అపాయం నేను భయపడను, నీవు నాకు తోడై ఉన్నావు. యెహోషువ గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పది పదకొండు వచనాలు. దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు గనుక మీలో ఒకడు ఎంతమంది తరుముతారంటే అండి? అదేంటి ప్రభువా, బలహీనమైన వాడు కదా, రెల్లు లాంటి వాడు కదా, పొదలాంటి వాడు కదా, అది పోయి పోయి అగ్నిలో ఉన్నాడు కదా. ప్రభు అంటాడు, అగ్నిలో ఉన్నా కానీ నేను యుద్ధము చేయుచున్నాను గనుక, నేను అతనికి తోడై ఉన్నాను గనుక ఒక్కడు ఎంతమంది తరుముతారంటే వెయ్యి మంది తరుముతారు. ఇప్పుడు one man strength is equal to how much? Thousand. అదే యోహాన్ భక్తుడు అంటాడు, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్న వాని కంటే గొప్పవాడు. మోషే ఒక్కడు ఏమీ చేయలేకపోయాడు. కానీ మోషేతో దేవుడు కలిస్తే ఐగుప్తు దేశంలో జ్యేష్ఠ కుమారులందరూ ఏమయ్యారండి? చనిపోయారు. నాలుగవది నిర్గమకాండం మూడు నాలుగు మూడు నాలుగు వచ్చిన అందరం కలిసి చదువుదాం. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను, దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని. నాలుగవది powerful calling, the voice of God. రోమా పది పదిహేడు ప్రకారము వినుట వలన విశ్వాసం వస్తుంది, చూస్తే విశ్వాసం రాదండి. Fourthly, the real calling, God keeps confirming time and again. మాటి మాటి కన్ఫర్మ్ చేస్తాడు. నువ్వు చల్లారిపోతున్నప్పుడు కన్ఫర్మ్ చేస్తే, ఇంకా నా వల్ల కాదు, ఇది నిజమా కాదంటే వాక్యము ద్వారా దేవుడు మాట్లాడతాడు, పరిచర్యల ద్వారా దేవుడు మాట్లాడతాడు, మెల్లని స్వరం ద్వారా దేవుడు మాట్లాడతాడు, కొన్నిసార్లు దైవజనుల ద్వారా సూటిగా దేవుడు మాట్లాడతాడు. God keeps confirming your calling time and again with his low still small voice, so that by hearing cometh faith. ఐదోది ఆఖరి చూసుకుందాం. అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము. పరిశుద్ధమైన దేవుని యొక్క ఆత్మపరిచర్య నువ్వు చేయాలి అంటే ఫస్ట్ నువ్వు తీసేయాల్సింది ఏంటట?
చెప్పులు, నీ చెప్పులు తీసివేయము. ఎందుకు చెప్పులు తీసేయాలండి? చెప్పులు లోకం యొక్క మలినమంతా దేనికి అంటుతుందండి? చెప్పులు అంటుతుంది. ఇంకో మాటలో చెప్పాలంటే మానవ ప్రయత్నాలు, స్వప్రయత్నము అంటే first thing that God hates is self or pride. నేను మోషేని, I'm so and so, నేను ఫరో కుమారుడు కుమారుడని, ఇప్పుడు నాకు సామర్థ్యం ఉంది, నేను సకల విధ ప్రవీణత ఉంది అని దీన్ని ఆధారం చేసుకొని నీ స్వనీతిని, స్వశక్తిని, నీ అహాన్ని ఆధారం చేసుకొని మానవ ప్రయత్నాల ద్వారా, మానవ శక్తి ద్వారా ప్రయత్నించి నువ్వు ఓడిపోయినావు. ఆ చెప్పులను పక్కన పడే. ఇక మీదట ఈ అపవిత్రమైన నా స్వనీతి, నా గర్వము, నా అహంకారము, ఇవేవి కూడా లోకమాలిన్యం అంటే ఈ దానికి చెప్పుకి ఎంత ఏమంటుందండి? లోకం అంటుతుంది. లోకంలో ఏముందండి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. వీటిని ఏం చేస్తున్నా? ఈ అపవిత్రతను పక్కన పెట్టేస్తున్నాను ప్రభా అని ఖాళీ చేసుకున్నప్పుడు ఆ పరిశుద్ధమైన ప్రాంతంలోకి వచ్చాడు. జెకర్యా గ్రంథము నాలుగో అధ్యాయం ఆరో వచనం ప్రభు అంటాడు, శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఈ కార్యం ఎలా జరుగుతుంది? నా ఆత్మ ద్వారా జరుగుతుంది.